రేవంత్ రెడ్డి గారి పరిపాలన అసలు ఏ విధంగా ఉంది, సూపర్ ఉంది అంటూ కేటీఆర్ గారే అంటూ ఉన్నారు. ఏ సందర్భంలో అన్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
రేవంత్ రెడ్డి గారి పరిపాలన సూపర్ ఉంది అంటూ కేటీఆర్ గారు అయితే అనడం జరిగింది. అంటే ఏ సందర్భంలో ఎందుకని అన్నారు?
అసలు ఈ విధంగా అని ఉంటాడా కేటీఆర్ అనేటువంటి ఆశ్చర్యం కూడా అందరికి కలుగుతుంది సహజంగా.
అవును.
కానీ పచ్చి నిజం, ప్రశంసించారు రేవంత్ రెడ్డి గారి పరిపాలనని అద్భుతంగా ఉంది అని చెప్పి ప్రశంసించారు కేటీఆర్ గారు. మొట్టమొదటిసారిగా కేటీఆర్ గారు ప్రశంసించారు అంటే అది మామూలు విషయం కాదు కదా. ఎందుకంటే మన కర్మ రేవంత్ రెడ్డిని సీఎం చేసుకోవటం, తర్వాత హౌలేగాడు ఇలాంటివన్నీ మాట్లాడారు కదా, హౌలేగాడు తర్వాత ఇంకేదో మాట్లాడారు, చాలా చాలా మాట్లాడారు, ఫాల్తుగాడని, అలా తర్వాత 420 అని, రేట్ ఎంత రెడ్డి అని, ఇట్లా రకరకాలుగా మాట్లాడారు.
అవును.
వాస్తవంగా అలాంటివన్నీ మనం రిపీట్ చేయడం కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది. అంత భయంకరమైనటువంటి వ్యక్తిత్వ హనంతో పాటు వ్యంగ్యాస్త్రాలను సంధించారు కేటీఆర్ గారు. ఒక మూమెంట్లో అంత నోటి దోల ఎందుకని కూడా మనం అనుకున్నాం. ఎందుకు తెలంగాణ సమాజం అంతా కూడా ఆయన తప్పుపడుతుంది, అసలు ఎందుకు ఒక సీఎంను పట్టుకొని ప్రజలందరూ ఎంచుకున్నటువంటి సీఎంని అంత చులకనగా మాట్లాడటం ఏంటి అని చెప్పి అనుకున్నాం. యారోగెన్సీ ఉంది ఆయనకి అనేది కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది చాలా సందర్భాల్లో విమర్శించారు. ఆ యారోగెన్సీ, ఆ దొరపెత్తనమే వాళ్ళ అధికారం నుంచి దించిందని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్లో చెప్పారు. కానీ మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారిని ప్రశంసించినటువంటి సందర్భం ఎదురైంది. ఏంటంటే ఓపెన్ ఏఐ ఇండియాకు వస్తుంది. ఓపెన్ ఏఐ వ్యవస్థాపకుడు శ్యామ్ ఆల్ట్మన్. ఈ శ్యామ్ ఆల్ట్మన్ ఇండియాకు వస్తున్నానని చెప్పి అనౌన్స్ చేయంగానే కేటీఆర్ గారు మొట్టమొదటిసారిగా నిజంగా అప్రిషియేట్ చేయాలి కేటీఆర్ గారిని. ప్రతిపక్షంలో ఉండి ఆ విధంగా ఆయన స్టేట్మెంట్ ఇవ్వటం అనేది ఇది అన్ని ప్రతిపక్ష పార్టీలకి, విపక్ష పార్టీలకి ఒక రకంగా సంకేతం అనుకోవచ్చు. కేటీఆర్ గారు ఏమన్నారంటే ఓపెన్ ఏఐని ఇండియాలోకి తీసుకొస్తున్నాము అని చెప్పి శ్యామ్ ఆల్ట్మన్ ప్రకటించగానే మీకు అద్భుతమైనటువంటి డెస్టినీ హైదరాబాద్లో మీరు ఓపెన్ ఏఐ సెంటర్ని పెట్టండి అని చెప్పి కేటీఆర్ గారు చెప్తూ, మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇయర్గానే 2022ని మేము ప్రకటించాము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ప్రపంచ కేంద్రంగా హైదరాబాద్ను మార్చాలనేటువంటి ఒక పాలసీని తయారు చేశాము. ఆ పాలసీని మరింత వేగంగా తీసుకెళ్తుంది ఇప్పుడు ప్రభుత్వం, అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు.
అది నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఒక రాష్ట్రం యొక్క అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు ఎవరైనా సరే, ప్రతిపక్షంలో ఉన్నా సరే, కేవలం విమర్శించడమే పని పెట్టుకోకూడదు. నిజంగా ప్రభుత్వంలో విధానపరమైన తప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా ఆ తప్పుల్ని ఎత్తి చూపాలి, ఆ తప్పుల మీద పోరాడాలి, అవసరమైతే నిరాహార దీక్షలు కూడా చేయాలి, ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేయాలి అవసరమైతే. అంతే తప్ప ప్రతిదానికి ఈ ప్రభుత్వం చేత కాదు, ఈ ప్రభుత్వం చేత కాని ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, ఈ ప్రభుత్వం ఎందుకు వేస్ట్, ఇది కర్మ, మీ తెలంగాణ చేసుకున్న కర్మ, రేవంత్ రెడ్డి లాంటి అతను సీఎంగా ఉంటారు, రేవంత్ రెడ్డిని ఎవరు గుర్తించట్లేదు, ఇలాంటివి ఇప్పుడు దాకా చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉన్నాయో కేటీఆర్ గారు ఆయన యొక్క పొలిటికల్ పర్సనాలిటీని దెబ్బతీసింది. బహుశా ఆ విషయాన్ని తెలుసుకుని ఆయన ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యి ఆయన రియలైజ్ అయినట్టు అనిపిస్తుంది. ఈయన ఇప్పుడు తాజా స్టేట్మెంట్ని కనుక మనం సీరియస్గా తీసుకుని విశ్లేషణ చేసుకుంటే యాక్చువల్గా ప్రతిపక్షాలు అలానే ఉండాలి.
అవును.
ఎందుకంటే ప్రజలు ఎప్పుడు గమనిస్తుంటారు, ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి, అలాగే అధికార పక్షం ఏం చేస్తుంది అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. అధికార పక్షం ఏది కూడా ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అనుకోదు. ఏ ప్రభుత్వం కూడా మళ్ళీ రాకూడదు, ఈ 5 సంవత్సరాలు చాలు నాకు అని చెప్పి అనుకోదు ఏ ప్రభుత్వం కూడా. వీలున్నంత వరకు ప్రజలకు సేవ చేయాలి, ప్రజల మన్ననలు పొందాలి, మళ్ళీ అధికారంలో రావాలని చెప్పి అనుకుంటుంది. కాకపోతే కొన్ని పాలసీలు సంస్కరణల నేపథ్యంలో కానీ, ప్రపంచీకరణ నేపథ్యంలో కానీ, గ్లోబలైజేషన్ నేపథ్యంలో కానీ కొన్ని తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పైగా ఈ బ్యూరోక్రాట్స్ కొన్ని సందర్భాల్లో తప్పుదోవ పట్టిస్తారు. ఆ పాలసీలను పరిశీలించకుండా గుడ్డిగా కనుక అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాలు అనుకుంటే ఖచ్చితంగా ప్రజా వ్యతిరేకత వస్తుంది, విపక్షాలు కూడా దాన్ని వ్యతిరేకిస్తాయి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ నువ్వు మంచి చేస్తూ ఉంటే ఆ మంచిని గ్రహించకుండా ప్రతిదాన్ని నెగిటివ్ కోణంలో ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనుకుంటే ప్రజలు కూడా విశ్వసించరు.
అవును.
ప్రతిదీ ఇలానే మాట్లాడతారు వీళ్ళు అనే ఆలోచనతో ప్రజలు కూడా వస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చింది, 2 సంవత్సరాలు అవుతుంది. వచ్చిన తర్వాత బయటపడినటువంటి స్కామ్ ఏదైనా ఉందా? ఒకటి స్కామ్లు అయితే ఏం లేవు కదా. స్కామ్లు ఒక్కటి కూడా ఈవెన్ పింక్ మీడియా కూడా బయటకు తీసుకురాలేదుగా. పింక్ మీడియా కూడా స్కామ్ని ఒకదాన్ని కూడా బయటకు తీసుకురాలేదుగా. కేవలం విమర్శలు తప్పితే ఇప్పుడు హైడ్రా పెట్టారు, దాని మీద విమర్శలు చేశారు. మూసీ ప్రక్షాళన దాని మీద విమర్శలు చేశారు. ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి పథకాల మీద విమర్శలు చేస్తున్నారు, అంతే తప్ప స్కాములు అయితే బయట రాలేదు కదా.
అవును.
కానీ బీఆర్ఎస్ పార్టీలో స్కాములు బయటకు వచ్చినాయి కదా, అనేక స్కాములు, పేపర్ లీకు, భూములు స్కాము, అనేక స్కాములు బయటకు వచ్చినాయి కదా. బట్ ఈ గవర్నమెంట్లో స్కాములు బయటకు రాలేదు కదా. పైగా గత ప్రభుత్వం చేసినటువంటి స్కీములు కానీ లేదా గత ప్రభుత్వం అనుసరించినటువంటి కొన్ని కొన్ని మార్గాలను కానీ కంప్లీట్గా క్లోజ్ చేసి చేయలేదు కదా. IT policy ఉంది. ఆ IT పాలసీని మరింత మెరుగైన విధానంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అమలు చేస్తుంది. అంతే తప్ప గత ప్రభుత్వం మంచి చేసిన దాన్ని ఉంచేసి చెడు చేసింది ఏదైతే ఉందో దాన్ని సరిచేస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది ఇప్పుడు ఉండే ప్రభుత్వం. ఇప్పుడు కాళేశ్వరం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి వాళ్ళు డిజైన్లో కానీ నిర్వహణలో కానీ వీటన్నిటిలో తప్పు చేశారని చెప్పి గవర్నమెంట్ భావిస్తుంది. వాటన్నిటిని సరి చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొన్ని కొన్ని పంప్ హౌస్లు స్టార్ట్ చేసింది. కాళేశ్వరంలో కొన్ని పంప్ హౌస్లు స్టార్ట్ చేసింది కదా. ఇప్పుడు వాటిని కూడా ఇప్పుడు డ్యామేజ్ అయిన దాన్ని కూడా రిపేర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బహుశా ఇవన్నీ చూసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కూడా వాళ్ళు కూడా ప్రజా వ్యతిరేకత ఎలా ఉంది గవర్నమెంట్ మీద, లేదంటే విపక్షం పోరాడేటువంటి తీరు ఎలా ఉంది, వీటన్ని ఎప్పటికప్పుడు ప్రజల యొక్క అభిప్రాయాలను సేకరిస్తూ ఉంటుంది. కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి వెళ్ళకపోవడమే ఒక పెద్ద మైనస్ బీఆర్ఎస్ పార్టీకి.
అవును.
అలాగే కేటీఆర్, హరీష్ రావు గారు అసెంబ్లీలో వ్యవహరిస్తున్న తీరు, బయట స్టేట్మెంట్ ఇస్తున్న తీరు, వీటన్నిటి మీద కూడా ప్రజలు రియాక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు ఏంటనేది ఓవర్ రియాక్షన్ అనేది కనిపించింది ప్రజలకు అనేది సర్వేలో ఉన్నటువంటి రిపోర్టు. అందుకే బహుశా ఈయన తన స్టైల్ని మార్చుకున్నట్టు కనిపిస్తూ ఉంది. విచిత్ర పరిణామం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఒకేసారి మార్చుకున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు ఆయన ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా విమర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని చూసి నేర్చుకోవాలి ఆయన. ఇప్పుడు ఆయన ఏం అధికారంలోకి వచ్చినప్పుడు 2019లో చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన ప్రజావేదికను కూల్చేశారు, 9 కోట్ల రూపాయలు అది. అంటే ఆ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో వాటన్నిటిని కూల్చేస్తూ వచ్చారు. కూల్చేసి ఆయన పద్ధతిలో ఆయన వెళ్ళారు. కూల్చేయటం కరెక్ట్ కాదు, గత ప్రభుత్వం చేసినటువంటి దాన్ని కూల్చేయటం కరెక్ట్ కాదు అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు. సరే, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఏం చేస్తున్నారు? ప్రతి అంశాన్ని నెగిటివ్ కోణం నుంచి చూస్తున్నారు ఆయన. పైగా వచ్చేటువంటి పరిశ్రమలు ఏదైతే ఉంటే పారిశ్రామికవేత్తలకు మెయిల్స్ పెట్టి మీరు ఆంధ్రప్రదేశ్కి రావద్దని చెప్పి చెబుతున్నారు ఆయన. అందుకే ప్రజలు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవాళకి కూడా వ్యతిరేకిస్తున్నారు వాళ్ళు. రీసెంట్ వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా అదే చేసింది ఇక్కడ తెలంగాణలో కూడా. కాకపోతే వీళ్ళు మెయిల్స్ పెట్టాల. ఓవరాల్గా ఏంటంటే హైదరాబాద్ డెవలప్ కావాలి, ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉండాలని కోరుకుంటుంది విపక్షం కూడా, ఇక్కడ ప్రతిపక్షం కూడా. కానీ అక్కడ విపక్షం అది కాదు, అక్కడ విపక్షం అది కోరుకోవట్లా. అసలు ఏమి రాకూడదు, డెవలప్ కాకూడదు, ఇక్కడ డెవలప్ అయితే మళ్ళీ మనం అధికారంలో రాలేము, ఈ ప్రభుత్వం ఒక అడుగు కూడా ముందుకు పడనీయకుండా మనం అడుగడుగున అడ్డుపడాలి అనే యాంగిల్లో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు.
సో రేవంత్ రెడ్డి గారి పరిపాలన ప్రశంసించారు ఎవరు? కేటీఆర్ గారు. ఏ విషయంలో? IT policy విషయంలో అద్భుతంగా తీసుకెళ్తున్నారు. ఓపెన్ ఏఐ రావడానికి అనుకూలమైన పరిస్థితులు హైదరాబాద్లో ఉంది, మీరు ఓపెన్ ఏఐ ఇక్కడ తీసుకురండి అని చెప్పి శామ్ ఆల్ట్మన్కి డైరెక్ట్గా ఈయన లెటర్ రాశారు. అఫీషియల్గా లెటర్ రాశారని చెప్పి న్యూస్. రేవంత్ రెడ్డి గారు కూడా సూచించారు, తీసుకురండి, అందరూ మనం సపోర్ట్ చేద్దామని. అది కదా కావాల్సింది. ఎన్నికలప్పుడు రాజకీయాలు చేసుకోవచ్చు, రాష్ట్ర అభివృద్ధి దిశగా ఆలోచించాలి కదా. ఇప్పుడు తమిళనాడు ఉంది, తమిళనాడులో అన్నాడీఎంకే డిఎంకే ఒకరికొకరు అరెస్ట్ చేసుకుంటారు, గందరగోళం చేసుకుంటారు.
అవును.
కానీ రాష్ట్ర అభివృద్ధికి వచ్చే విషయం వచ్చేటప్పటికి కేంద్ర ప్రభుత్వం మీద అటు ప్రతిపక్షం ఇటు అధికార పక్షం కలిసి పోరాడతాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో అది లేదు కదా. ఇప్పుడు కేటీఆర్ గారిని చూసి నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ములు కదా, ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు కదా. మరి కేటీఆర్ గారు అయితే మారినట్టు కనిపిస్తుంది ఈ స్టేట్మెంట్ తోటి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ మరి ఆయన రియలైజ్ అవుతారా కారా? రియలైజ్ కావాలని మనం కోరుకుందాం. రియలైజ్ అయితే రాష్ట్రం బాగుపడుతుంది, రియలైజ్ కాకపోతే రాజకీయాలు ఊరికే వాళ్ళ పేపర్లో వీళ్ళు, వీళ్ళ పేపర్లో వాళ్ళు రాసుకొని దుమారం రేపుకోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ. రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. రాష్ట్ర అభివృద్ధి విషయంలో మీరు అడ్డుపడకూడదు. దానికి నాంది పలికాడు కేటీఆర్ గారు అనుకోవచ్చు. కేటీఆర్ గారిని చూసి నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు.
Thank you sir.
Thank you.